సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాజీ మంత్రివర్యులు కెసిఆర్ సుదీర్ఘ పోరాటం పదకొండు రోజుల ఆమరణ నిరాహార దీక్ష వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రకటన డిసెంబర్ తొమ్మిదిన వెలువడుతుందని, ఎవరి దయా దాక్షిణ్యాల వల్ల గానీ రాలేదని, కెసిఆర్ పోరాట అర్హత దక్షత వల్లనే రాష్ట్ర ప్రకటన వెలువడిందన్న రోజు కాబట్టి ఈ రోజు విజయ దివాస్ జరుపుకుంటున్నామని నిరంజన్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వనపర్తి, గోపాల్పేట పట్టణ మండల నాయకులు పాల్గొన్నారు.
వంద రోజుల్లోనే హామీలన్నీ అమలు చేస్తామని చెప్పుకున్నప్పటికీ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు తెలంగాణ ప్రజలు ఎదురు చూసిండ్రు. వంద చెప్పిన కాడ మూడు వందల అరవై ఐదు రోజులు ఎదురు చూసిండ్రు. విఫలమైనరు అని చెప్పి ప్రజలందరూ కూడా భావించి మేము పొరపాటు చేసినాం, ఇక ఈ కర్మ అనుభవించాల్సిందే అనేటువంటి ఒక పరిస్థితిలో ప్రజలు ఓ నిరాశ నిస్పృహతోన ఇంకేం చేస్తాం మరి నెత్తిన పెట్టుకుంటే ఇంకా తప్పెట్టట్లేదు అనే కాడికి ఉన్నారు తప్ప ఇంకేదో వీళ్ళు చేస్తారనేటువంటి ఆశ, వీళ్ళ వల్ల ఇంకేదో అవుతుంది అనేటువంటి నమ్మకం కానీ ప్రజలలో ఎక్కడ కనిపిస్తలేదు. అందుకే మనం మళ్ళీ ఈరోజు ప్రజల పక్షాన నిలబడి ఖచ్చితంగా ప్రజలకు ఒక బాసటగా ఉండాల్సినటువంటి అనివార్యత మన మీద ఉంది. దాన్ని మనం గుర్తెరిగి మన శ్రేణులందరూ కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ తెలంగాణ తల్లికి పాలాభిషేకం ప్రారంభిద్దాం.
అడ్డం జరగమని శ్రీకాంత్, అడ్డం జరగమను.
తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
సిడి నికాల్ దో थोड़ी देर बात करेंगे. చెప్పినప్పుడు ఎక్కడ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. జై తెలంగాణ. జోహార్లు తెలంగాణ అమరవీరులకు, జోహార్లు తెలంగాణ అమరవీరులకు. వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం. సరే ఉండే బాబు ఆలోచన. ఈరోజు తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి పుష్పాలంకరణ చేయడానికి.
తెలంగాణ విద్యార్థి వీరులకు, అమర వీరులకు.
తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
सिटी निकाल दो थोड़ी देर बात करेंगे. చెప్పినప్పుడు ఎక్కడ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జై తెలంగాణ. జోహార్లు తెలంగాణ అమరవీరులకు, జోహార్లు తెలంగాణ అమరవీరులకు. వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి. జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ ఇషాన్ రెడ్డి, జోహార్ వేణుగోపాల్ రెడ్డి, జోహార్ సిరిపురం యాదయ్య, జోహార్ పోలీస్ కృష్ణయ్య, జోహార్ కావలి సువర్ణ, జోహార్ షాద్నగర్ శేఖర్, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్, జోహార్ ప్రొఫెసర్ జనార్దన్ రావు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జోహార్ తెలంగాణ మన వీరులకు. జై తెలంగాణ.